హలో పెద్దగంగాధర్, త్రిల్లోల వంశీ, త్రిల్లోల చిన్న గంగాధర్,
అటండి ఎట్లా చూడు.
కుమార్, కట్టమయ్య సురేంద్ర, సురేంద్ర.
ఇక్కడ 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 ఓకే బా. ఇక్కడమ్మా, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఓకే ఓకే ఓకే, సైడ్కి వెళ్ళు, సైడ్కి వెళ్ళు, సైడ్కి వెళ్ళు, అక్కడ అక్కడే.
మహేష్, మహేష్, శివ.
చాలా మంది తెలుగుదేశం పార్టీలకు చేరడానికి ఈరోజు ఇక్కడ చేరడం జరిగింది. ముఖ్యంగా సీనియర్ నాయకులు ప్రొద్దుటూరు టీడీపీ అభ్యర్థి నంద్యాల వరదారెడ్డి గారి సమక్షంలో కొత్తపల్లి సర్పంచ్ సీనియర్ నాయకులు కొండరెడ్డి శివచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ సోమరావులపల్లి పంచాయతీ ఈశ్వరి నగర్ మా అందరికీ చాలా పూర్వం నుంచి తెలిసిన ఏరియా. ఇక్కడ అన్ని కొట్టాలు ఉండేటివి. ఇండస్ట్రీ ఏరియాను రెవెన్యూ ఏరియాగా మార్చి వరదారెడ్డి గారు ఆ రోజుల్లో ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు మధ్యలో రాజశేఖర రెడ్డి గారికి చెప్పి ఈ ప్రాంతమంతా పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజుల్లో ఉండే కొంతమంది పెద్దలు ఇక్కడ ప్రస్తుతం లేరు. బెజవాడ సీనియర్ అయితేనేమి, సుబ్బారావు గారు అయితేనేమి, చాలా మంది సీనియర్ నాయకులంతా ఇక్కడ ఈ ప్రాంతంలో లేరు. మనమందరము తెలుగుదేశం పార్టీలో దివంగత ఎన్టీ రామారావు గారు కుల మతాలకు అతీతంగా ఆ రోజు పార్టీ స్థాపించి ప్రజలే దేవుళ్ళు, ప్రజలే ఈ సమాజానికి బాగు చేసేటోళ్ళు అనే ఆలోచనతో పార్టీ పెట్టడం జరిగింది. కొంతమంది కొత్తగా పుట్టుకొచ్చిన రాజకీయ నాయకులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, ఈ రోజు ఈ ప్రాంతం నాది, ఆ ప్రాంతం నాది నాది అని విరమిగుతారు. ఒకసారి ఎమ్మెల్యే, రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళే ఆ మాట అంటే, ఐదు సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు ప్రభుత్వం, నలభై ఏళ్ళు రాజకీయ జీవితం, రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి వరదరాజులరెడ్డి గారు ఏమన్నారు, నేను తెలుగుదేశం పార్టీని జెండాను భూస్థాపితం చేస్తాను, చేయిస్తానంటాడు. నేను ఎమ్మెల్యే, నేను నా తర్వాత నా కొడుకు, మా అన్న కొడుకు, మా బామర్ది, మేమే ఎమ్మెల్యేలం అంటాడు. అంత అహంభావం గతంలో ఎంతో మంది ఎమ్మెల్యేలను చూసినాము, ఎంతో ఎన్నో ప్రభుత్వాలు చూసినాము. ఈ మాదిరిగా అహంభావంగా మాట్లాడే ఎమ్మెల్యేలను మేము ఎక్కడ చూడలేము. మీరందరూ గమనించాలా, మనమంతా గమనించాలా.
రాష్ట్రం అభివృద్ధి నిలబడిపోయింది, సంక్షేమ పథకాలు నిలబడిపోయినాయి. అమ్మఒడి అని చెప్పి ఇంటికి ఒక్కటే ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇంటికి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్తున్నారు. మీరందరూ ఆలోచించండి. ఈ రోజు పార్టీ నుంచి ఎమ్మెల్యేలు గట్టిగా నిలబడండి. మీ అందరికీ మేము ఉంటాము, ఎప్పుడు పిలిచినా మీ అంతా మేము నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ మాదిరిగా అహంభావంగా మాట్లాడినోడు చాలా మంది మట్టిలో మర్చిపోయారు. ఎంతో మంది ఈ గడ్డ మీద ఈ గడ్డ మీద రామేశ్వరం నుంచి అక్కడ గౌని దాకా గౌని వరకు ఎంతో మంది నేను నేను అనుకోవడం పోయినారు పైకి. ఇప్పుడు కూడా ఎవరికి ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీరందరూ గట్టిగా నిలబడండి. మంచి ఎమ్మెల్యేని ఎన్నుకున్నాము. మన సీనియర్ నాయకులు వరదరాజు గారు గెలిస్తే మన ప్రాంతం అంతా బాగుపడుతుంది. ఈ కూలి హత్యలు కాబట్టి మీరందరూ కూడా భయపడకుండా పార్టీలో ఉంటే మేమంతా మీ వెంట ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరూ కూడా నివాసం ఉంటున్నారంటే కారణము పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై మధ్యకాలంలో ఇక్కడ ఇదంతా ఇండస్ట్రీలకు సంబంధించిన భూమి నూట ఎనిమిది ఎకరాలు. ఇక్కడంతా ఇసుక దిన్నెలు ఉన్నాయి. మీరందరూ బాగా పిల్లలు పెద్దోళ్ళు అయింటారు, గుర్తుంచుకోండి. ఇసుక దిన్నెలు ఉన్నాయి. ఆ ఇసుక దిన్నెల భూమిలో అప్పుడు ఉండబడిన మోతుకూరు సుబ్బారావు గారు, ఇక్కడంతా పేదలు చాలా మంది ఉన్నారు, ఇళ్ల స్థలాలకు ఇబ్బందిగా ఉంది అని అని చెప్తే, ఇది ఇది ఇండస్ట్రియల్ భూమి, కేవలం ఇక్కడ ఇండస్ట్రీలు ఫ్యాక్టరీలు మాత్రమే నిర్మించాల్సిన భూమి భూమి అటువంటి భూమిని ప్రభుత్వంతో మాట్లాడి నూట యాభై ఎనిమిది ఎకరాలు ప్రభుత్వం దగ్గర నుంచి రెవెన్యూ వాళ్ళకు తీసుకొని రెవెన్యూ వాళ్ళ ద్వారా మీకు పట్టాలు ఇప్పించడం జరిగింది. ఆ పట్టాలన్నీ కూడా ఈరోజు ప్రతి ఒక్క పట్టా ఒక్క పట్టా ప్రతి ఒక్క పట్టా కూడా ఇక్కడ నేను ఇప్పించిందే. ఎవరు ఇప్పుడు చెప్తా ఉంటారు మేము ఏదో నిర్మాణం చేసినామని. ఏం నిర్మాణం చేశారు? ఇక్కడ ఇళ్ళన్నీ కూడా నేను ఇచ్చినట్టే. ఈరోజు ఈశ్వరెడ్డి నగర్, పెన్నా నగర్ ఉంది కారణం అంటే ఆ రోజు నేను మీ అందరికీ ఇళ్ల స్థలాలు ఇప్పించి ఇల్లు ఇప్పించిన దాని వల్లనే ఈ రోజు పెన్నా నగర్, ఈశ్వరెడ్డి నగర్ రెండు ఉన్నాయనేది గుర్తుపెట్టుకోండి ప్రజలందరూ కూడా. దయచేసి ఇప్పుడు పెద్దలందరూ చాలా మంది మాట్లాడినారు. మరి ఎమ్మెల్యే గారు మన అహంభావపూరితమైన మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఆయన స్వభావం ఏదైనా ఓట్లు వేయాలన్నా మరి సాదాసీదాగా ఉండి ఎవరు పోయినా కూడా మాట్లాడే వ్యక్తులకు మీరు ఓట్లు వేయాలన్నా అనేది మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే మేము దాదాపు నేను ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా, ముప్పై ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఇన్ఛార్జిగా ముప్పై ఐదు సంవత్సరాలు ఉండబడిన కాలంలో చాలా అభివృద్ధి చేసినాం. ఈ పట్టణం అంతా అభివృద్ధి చేసినాం. అభివృద్ధి జరిగిందనే కారణం ఈ పెన్నా నగర్, ఈశ్వరెడ్డి నగర్ ఒక ముఖ్య నిదర్శనం.
అమృతానగరు ఎన్నెన్నో చేసినాం అభివృద్ధి కార్యక్రమాలు. ఈ రోజు ఆయన ఏం చేయకుండానే ఊరికే విపరీతమైన పర్సంటేజ్ పెట్టుకొని వరుసలు దొబ్బుకుంటూ నేను చేసినాను, ఇది చేసినాను, అభివృద్ధి నేను చేయలేదంటాడు. అభివృద్ధి చేసేవాడు ఎవడు? అభివృద్ధి నిరోధకుడు ఎవడు? అభివృద్ధి అని చెప్పి లక్షల కోట్ల రూపాయలు దోచుకునేవాడు ఎవరు అనేది మీరు గమనించండి. మీరందరూ పేద ప్రజలు ఈ ప్రాంతంలో నివసిస్తున్నారు. ఈ ప్రాంతంలో ఒక ఒక విధమైన భయోత్పాత పరిస్థితుల్లో మీరందరూ ఉంటున్నారు. మీరందరూ ఎవరికి భయపడాల్సిన పనిలే. మీ సొంత పనులు మీరు రిక్షా తొక్కుని కుట్టు పనులు, కూలి పనులు చేసుకొని, కుట్టు పనులు చేసుకొని అందరూ సర్వ సర్వ స్వతంత్రంగా బతుకుతున్నారు. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం ఉండాల్సిన అవసరం లేదు. ఎక్కడ కూడా నిర్భయంగా జీవించండి, నిర్భయంగా మాట్లాడండి. ఎవరు మీకు ఇష్టం వచ్చిన అభిప్రాయాన్ని మీరు వెలిబుచ్చండి. అంతే తప్పక వాళ్ళు వీళ్ళు ఏదో చేస్తారని మీరు భయపడి అక్కడ మా హక్కులు పోగొట్టుకోకూడదు. మేము ఏదన్నా మీకు ఇబ్బంది పరిస్థితి జరిగినప్పుడు మాకు తెలియజేస్తే మేము వెంటనే ఇక్కడికి వచ్చి ఆ ఇబ్బందికి పరిష్కార మార్గం తప్పకుండా చూపుతాం.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణం ఈశ్వరెడ్డి నగర్ నుండి ఈ జనసందోహాన్ని చూస్తా ఉంటే తెలుగుదేశం పార్టీ తప్పక గెలుస్తుంది, గెలుస్తారని ఒక నమ్మకము అవన్నీ కలుగుతున్నాయి. దినదినము చేరికలు అనేటివి చాలా ఎక్కువైపోతున్నాయి. చేర్చుకోవాలంటే కూడా ప్లేస్ అంటే కూడా మాకు కనపడటంగా అయినా కూడా మాకు ఓపిక పుష్ప పుష్పక విమానం లాంటిది తెలుగుదేశం పార్టీ, పుష్పక విమానం లాంటిది. ఎందుకంటే ఎందరు వచ్చినా కూడా ఒక సీట్ అనేది ఖాళీ ఉంటుంది, చేర్చుకుంటానే ఉంటాం. మొట్టమొదటిగా మీ అందరికీ ఒక మాట చెప్పాలా బీసీల గురించి, మా బాగా వినండి. బీసీ అంటే ప్రతి పార్టీకి కూడా బ్యాక్ బోన్, బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బెస్ట్ క్యాస్ట్. బీసీ అంటేనే బెస్ట్ క్యాస్ట్. బ్యాక్ బోన్ మనిషికి వెన్నెముక లాంటిదో బీసీ అనే వ్యక్తి కూడా, బీసీ అనే ఓటర్ కూడా అలాగే ఉపయోగపడతారు. ప్రతి పార్టీకి మనం వేసే ఓట్లతోనే బీసీ, ఎస్సీ, ఎస్సీ మైనార్టీలు వేసే ఓట్లతోనే ప్రతి పార్టీ కూడా ముందంజ ఉంటుంది. అలాగే బీసీ కాలనీలన్నీ గతంలో లేవు. ఇందిరాగాంధీ కాలం అంటే మేము చిన్నతనంలో ఏ పట్టించినా తెలియదు. ఎన్టీ రామారావు వచ్చినాక ప్రతి చోట బీసీ కాలనీలు అనేవి వెలిసినాయి. ఈ పొద్దు ఇవన్నీ కూడా వెలిసినాయంటే గిన రామారావు టైం నుంచి వస్తున్నాయి, తెలుగుదేశం హయాంలోనే ఇవన్నీ వస్తా ఉన్నాయి. కాకపోతే ఏ ప్రభుత్వం వచ్చినా ప్రవేశపెడుతుంటారు, జరుగుతా పోతుంటాయి. ఏదైనా మేలు జరగాలంటే చిన్న చిన్న కులాలకు ఇవన్నీ మేలు జరగాలంటే, ఒక పథకాలు రావాలంటే తప్పక అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి అఖండమైన మెజార్టీతో వరదరాజుల రెడ్డి గారిని, భూపేష్ రెడ్డి గారిని వరదరాజుల రెడ్డి గారిని భూపేష్ రెడ్డి గారిని ప్రతి ఒక్కరు కూడా తన ఓటు వేస్తూ మళ్ళీ నలుగురితో ఓటు వేయించగలిగే కెపాసిటీ ఎటువంటి వ్యక్తి కూడా ఉండాలి. ఇది ఒక్కరు ప్రతి ఒక్కరు ఉపయోగించండి. ఠాగూర్ సినిమాలో చిరంజీవి చెప్తాడు, మీరు చేసేది కాదు ముగ్గురికి చెప్పండి ఏదైనా కూడా. ఇది ఖచ్చితంగా పాటించాలి ప్రతి ఒక్కరు కూడా. మనం గెలిచాలంటే మూడు ఓట్లు ఏమంటారంటారు. తను వేస్తూ మూడు ఓట్లు వేస్తే అఖండమైన మెజార్టీతో వరదరాజు రెడ్డి గారు, ఎంపీ అభ్యర్థి బుల్లెట్ భూపేష్ రెడ్డి గారు గెలుస్తారని మనవి చేసుకుని బీసీలకంతా మరొక్కసారి మళ్ళా సవినయంగా పాదాభివందనం చేసుకుంటాను బీసీలకు అందరికీ. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఉండేదంతా కూడా వాళ్ళే, ఈ చుట్టుపక్కల ఉండేదంతా బీసీ జనమే. తప్పకుండా బీసీ వ్యక్తులందరూ కలిసి మన ఉనికినంటూ కాపాడుకోవాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అంతా ఒకటే అన్నట్టు మనం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని ఓటేసి అఖండమైన మెజార్టీతో మన పెద్ద ఆయన, మన ప్రొద్దుటూరు ముద్దుబిడ్డ పెద్ద ఆయన, వరదరాజులు అంటే తెలియదు, ముద్దుబిడ్డ పెద్ద ఆయన అంటేనే కనుక్కుంటాడు. ఈ అవకాశం కలిసిన ఈశ్వరుడి వాసులకు నా హృదయపూర్వక నమస్కారాలు.